ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. నిర్గమకాండం 17వ అధ్యాయం 11వ వచనం చూసుకుందాం. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలులు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మానవుడు దేవుని మీద ఆధారపడడం మనం ఇక్కడ చూస్తున్నాం. అమాలేకీయులు రెఫీదీములో ఇజ్రాయేల్ ప్రజల మీదకి యుద్ధంకి వచ్చినప్పుడు యెహోషువతో మోషే అంటాడు, దేవుడు నాకు ఇచ్చిన కర్రను తీసుకొని నేను కొండ మీదకి ఎక్కి నిలిచేదను అని అంటాడు. కొండ మీదకి ఎక్కి మోషే గారు దేవుని చేతిలో ఇచ్చిన కర్రను తీసుకొని కొండ మీదకి ఎక్కుతాడు, ఎక్కి ప్రార్థిస్తాడు. రెండు చేతులు మోషే గారు పైకెత్తి ప్రార్థించినప్పుడు అమాలేకీయులు ఓడిపోతారు, ఇజ్రాయేల్ ప్రజలు గెలుస్తారు. అదే రీతిగా మోషే చెయ్యి బరువెక్కినప్పుడు ఆయన కిందికి దించినప్పుడు అమాలేకీయులు గెలుస్తారు, ఇజ్రాయేల్ ప్రజలు ఓడిపోతారు. ఆయన చెయ్యి బరువెక్కడం ద్వారా ఒక రాయిని తీసుకొచ్చి మోషే గారిని కూర్చోబెట్టి ఇరుపక్కల అహరోను హూరులు కలిసి ఇరుపక్షంలో అతని చెయ్యిలు పైకెత్తి ప్రార్థిస్తాడు. ఎందుకు? వారు గెలవడానికి. మరి దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానం ఈ పరిశుద్ధ గ్రంథంలో నిత్యం మాట్లాడుతున్నాడు. మోషే కర్ర చేపట్టినట్టు నువ్వు వాగ్దానాన్ని చేత పట్టుకొని, మోషే కొండనెక్కినట్లు నీవు నేను ప్రార్థన అనే కొండను ఎక్కి మనం ప్రార్థించినట్లయితే మన కుటుంబంలో, మన బిడ్డల జీవితాలలో కలుగుతున్న ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క చీకటి క్రియ, ప్రతి ఒక్క రోగ వ్యాధులన్నీ, అమాలేకు ఇలాంటి దురాత్మ క్రియలన్నీ యేసయ్య బంధించి వాటిని ఓడగొడతాడు. నిన్ను నన్ను ప్రార్థించము, చెయ్యి పైకెత్తి ప్రార్థిస్తే దేవుడు మనల్ని గెలిపిస్తాడు. అంటే ప్రార్థన కొండ ఎక్కే అనుభవం నీకు రావాలి. వాగ్దానం చేత కర్ర చేత పట్టుకున్నట్లు వాక్యంను చేత పట్టుకొని ప్రార్థన కొండెక్కాలి. నిత్యము దేవుడు వాక్యమును పట్టుకొని ప్రార్థించాలి. అలా మనము ప్రార్థించినప్పుడే, అలా కొండని ఎక్కినప్పుడే మనం ఇజ్రాయేల్ ప్రజలము, ఇజ్రాయేల్ ప్రజలమైన మనల్ని దేవుడు గెలిపిస్తాడు. మనం గెలవడానికే దేవుడు పుట్టించాడు. మనల్ని గెలిపించుటకే ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. చేతులు ముడుచుకోకూడదు, చేతులు ముడుచుకొని పండుకోకూడదు, చేతులు ముడుచుకొని ప్రార్థించకూడదు. చెయ్యెత్తు, నువ్వు చెయ్యెత్తినప్పుడే నువ్వు గెలుస్తావు, దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మోషే చేశాడు, మనం కూడా చేయుటకు బదులవి కావాలి. కాబట్టి ఓడిపోయే జనాంగంలో మనము లేము, గెలిచేవారిగా దేవుడు మనల్ని ఉంచాడు. ఈ పరిశుద్ధ నామమున దేవుడు వాక్యం అందరికీ దేవుడు ఇచ్చును గాక. ఆమేన్. Praise the Lord.